ఫ్రెండ్స్, ప్లాట్ఫారం కడతానికి వచ్చాము. మొత్తం ఎనిమిది మంది వచ్చినాం. మరి అవుతుందా కాదా కాంట్రాక్ట్ మాట్లాడుకున్నాం ఏడు వేలకి. తౌడైతే స్టార్ట్ చేసినాం. ఈ తౌడు ఎంతసేపు పడుతుందో మరి చూద్దాం, టైం ఎంత పడుతుందో. ఈరోజు అయిపోతే మాకు పైసలు పడతాయి, లేదంటే కాకపోతే మేము లాస్ అయినట్టే. తౌడు అయిపోయింది, మాలు పోసి పని స్టార్ట్ చేసినాం. తొందరగా కట్టేయాలి. మొత్తం ఎనిమిది మంది వచ్చినాం మేము. నాలుగు ఐదు వరుసలు కట్టాలి. మరి పొద్దుపోతుంది కావచ్చు అనుకుంటున్నాం. మరి మీ పని స్టార్ట్ చేసేసరికి పదకొండున్నర అవుతుంది. ఒక వరుస కింద అయితే కట్టినాం, బేస్మెంట్ తీరు ఒక వరుస అయితే అయింది. దాని మీద ఇంకా మూడు వరుసలు పెట్టమన్నాడు. ఆ మూడు వరుసలు మరి ఎప్పటి వరకు అయితే చూద్దాం. మరి మా
ఏ ఇటు పెట్టు. తీసుకురాపో.
మబ్బు అయితే చేస్తుంది, వాన వచ్చేటట్టుంది. ఈ వాన వచ్చేలోపు పని కంప్లీట్ చేసేయాలి.
మళ్ళా వరుసలు పెట్టేస్తే తుమ్మకూడదు, అటు ఇటు బంద్ చేస్తుంది.
ఒక్క వరుస అయితే స్టార్ట్ చేసినాం, ఇటుక వరుస. ఆ ఒక్క వరుస అయిపోతే మళ్ళీ ఇంకా రెండు ఉంటాయి. స్టార్ట్ అయితే చేసినాం ఇటుక ఇటుక కట్టుడు.
అదే ఇటు అరగద్దు, సైడ్ సైడ్ త్వరగా బంద్ బంద్ కదా.
అన్న మళ్ళీ పెట్టన్నా, మళ్ళీ పెట్టరా రే, మళ్ళీ చూసుకో, మళ్ళీ చూసుకో. వచ్చిందా?
ఇది డప్పల
కాదు.
మంచిగా మాట్లాడుతున్నా మళ్ళీ
కట్టాలి కట్టాలి, వర్షం వస్తుంది, అయిపోవాలి. ఓ పెద్ద మేస్త్రి అయిపోవాలి, వర్షం వస్తుంది. చూడండి వాన వాన వస్తుంది, మొత్తం మబ్బులు చేసింది. ఓ నరేష్ అన్న జల్ది కానీ వర్షం వస్తుంది. నీ పిచ్చ నీ కట్టరంటే తిడతావేంద్ర, వర్షం వస్తుంది జల్ది కట్టు. ఓ బావా జల్ది కట్టు, వర్షం వస్తుంది. ఏయ్ మారి.
ఫ్రెండ్స్ మధ్యాహ్నం అయింది. మధ్యాహ్నం అన్నం తెచ్చుకోలే, బజ్జీలు తెచ్చుకున్నాం, బజ్జీలు తింటున్నాం. చిన్న బజ్జీలు తెప్పించుకున్నాం, మనిషికి ఒక ఇరవై రూపాయల మందం చిన్న బజ్జీలు తెప్పించుకున్నాం. మళ్ళీ బజ్జీలు తిని పని స్టార్ట్ చేస్తాం. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే కొడతలేరు ఫ్రెండ్స్, లైక్ ఖచ్చితంగా కొట్టండి. వర్షం పడుతుంది, మళ్ళీ ఒక పక్క వాన పడుతుంది, అవుతుందో కాదో మరి. ఇటుక అయితే అయిపోయింది, మళ్ళీ ఇటుక తెప్పించినాం, నూట ఎనభై ఇటుక తెప్పించినాం. మళ్ళా దీని మీద ఇంకొకటి వస్తుంది, మొత్తం మూడు అయినాయి, దీని మీద ఇంకొకటి వస్తుంది. ముందు కొంచెం ప్లాట్ఫామ్ లాగా కొట్ట కట్టమన్నాడు, వాటర్ పోకుండా రోడ్డు మీదకి, అందుకని నూట అరవై నూట ఎనభై ఇటుక తెప్పించినాం.
చెక్ చేస్తున్నాడా? మట్టి మట్టి ఎక్కువ ఎక్కురా.
అరే బీష్, ఇక్కడికి వచ్చింది ఎవర్రా? ఎవరు? మీరేనా కోడి కదా?
ప్లాట్ఫారం అయితే కట్టేసినాం స్లోపు. ముందు పక్క కొంచెం గద్దెలు కట్టమన్నాడు నీళ్ళు పోకుండా రోడ్డు మీదకి. మా వాడైతే ముందు పక్క కట్టుడు స్టార్ట్ చేసిర్రు. స్లోప్ అయితే సరిపోయింది, ట్రాక్టర్ కారు ఎక్కుతుంది. ఇంకా దానికి ప్లాస్టింగ్ చేసేది ఉంది. ప్లాస్టింగ్ చేసి కింద పక్క ఫ్లోరింగ్ లాగమన్నాడు. ఆ ప్లాస్టింగ్ ఫ్లోరింగ్ లాగితే ఇంకా మా పని కంప్లీట్ అయిపోయినట్టే. ఇప్పటికి రెండున్నర అవుతుంది టైం. అంతే నాలుగు ఏమో అవుతుంది, నాలుగు ఐదు అవుతుంది అనుకుంటున్నాం. మరి చూద్దాం మరి ఎంతవరకు అవుతుంది టైం. ఆటో తెచ్చుకున్నాం మేము, అందరం ఆటోలో వచ్చినాం. పని అయితే పొద్దే పోయింది. సెల్ లైట్లు వేసుకొని పని చేస్తున్నాం. తొందరగా అయిపోతుంది అనుకున్నాం కానీ నైట్ అయింది, రాత్రి అయింది. లైట్లు వేసుకొని పని చేస్తున్నాం. అంటే వాళ్ళొకరు వీళ్ళొకరు వచ్చి ఏదో ఒకటి అడ్డ పుల్లలు పెట్టుడు, బాగా హైట్ అయిందని, బాగా స్లోప్ అయిందని అని అది ఇది మళ్ళీ తీసుడు పెట్టుడు బాగా ఇబ్బంది అయింది, లేట్ అయింది. ఉంటారుగా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు పుల్లలు పెట్టేటోళ్ళు, బాగా మంది పుల్లలు పెట్టిర్రు. మళ్ళీ మాకు తీసుడు పెట్టుడు బాగా పని లేట్ అయిపోయింది, పొద్దుపోయింది. పని అయితే కంప్లీట్ అయింది. టైము ఏడున్నర అయింది. తొందరగా అయిపోద్ది అనుకున్నాం కానీ ఏడున్నర అయింది. అంటే ఇవి తీసుడు మళ్ళీ పెట్టుడు, హైట్ అయింది తక్కువ అయిందని అది అనుడు, మళ్ళీ తీసుడు పెట్టుడు బాగా లేట్ అయింది. ఎట్లయితే ఏడున్నర అట్లా అయింది. పని అయితే అయిపోయింది. ఇంకా పైసలు తీసుకొని పోతున్నాం ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి friends. Okay friends, bye bye.